అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు ఊరే వాళ్లకు ఊపిరి. ఈ కథను రచించిన వారు ప్రసన్న లక్ష్మి గారు. రాజమ్మ ఉదయం నుండి ప్రతిసారి గేట్ సౌండ్ అయినప్పుడల్లా బయటకెళ్ళి చూసి వస్తుంది. ఎన్నిమార్లు బయటకెళ్తావు, కాళ్ళేం నొప్పి గిప్పి లేదేటి అంటూ అంటూ తను కూడా బయట నిలబడి రోడ్డు వైపుకు చూస్తున్నాడు నాగయ్య. అది కాదే రాజమ్మ, వచ్చేవాళ్ళు రాకెట్కి పోతారు, నువ్వూరికే అటు ఇటు తిరిగితే మళ్ళా ఆ కాళ్ళకేటైనా అయిద్దేమోనని అంటూ ఆమె పక్కకే వచ్చి కూర్చున్నాడు. నాని, మానస ఆంటీ వాళ్ళు ఇంకా టెన్ మినిట్స్లో వచ్చేస్తారంట, మమ్మీ చెప్పింది, కమిన్ సైడ్ అంటూ రాజమ్మ చేయి పట్టుకొని లాగుతున్నాడు ఏడేళ్ల మనవడు. కాసేపటికి మానస ఆమె భర్త లోపలికి వస్తూనే పెద్దమ్మ పెద్దనాన్న అంటూ రాజమ్మ నడుం చుట్టూ చేతులేసి ఎలా ఉన్నావు పెద్దమ్మ అని ఆప్యాయంగా అడుగుతుంది. వంశీ కూడా ఎలా ఉన్నారు మామయ్య, ఆరోగ్యం బాగానే ఉంది కదా అంటూ కుశల ప్రశ్నలు అడిగాడు. మేము బాగానే ఉన్నాం కానీ నువ్వెట్టా ఉండావమ్మా అని రాజమ్మ మానస ముంగురులను పైకి సరిచేస్తూ అడిగింది. ఇంతలోనే బయటకెళ్ళిన ప్రదీప్ లోపలికి వచ్చి చెల్లెలు బావను చూసి, అబ్బో అమ్మాయికి ఇప్పుడు ఖాళీ అయింది రావడానికి అన్నాడు. లేదన్నయ్య, ముందు విశ్వ వాళ్ళ ఇంటికి వెళ్ళాం, అక్కడ ఒక టూ డేస్ ఉన్నాం, ఇంకా డాడీ వాళ్ళ దగ్గరకు వచ్చి వన్ డే అయ్యింది, పెద్దమ్మ వాళ్ళని చూడాలని ఈరోజు ఇటొచ్చాం అంటూ ఆపకుండా చెప్పింది మానస. మానస నాగయ్య తమ్ముడు శ్రీనివాస్ కూతురు. వాళ్ళు ఉద్యోగరీత్యా మొదటి నుండి హైదరాబాద్ సిటీలోనే ఉండేవారు. కానీ ప్రతి వేసవి సెలవులకు కుటుంబంతో సహా ఊరికెళ్ళి నాగయ్య ఇంట్లోనూ నెల రోజులుండేవారు. అందుకే మానసకు పెద్దమ్మ అన్న పెద్దనాన్న అన్న చాలా ఇష్టం. మానస భర్త విశ్వతేజ అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్. మానసను పెళ్లి చేసుకుని వెళ్ళిన తర్వాత మూడేళ్లకు ఇండియా రావడం ఇదే ఫస్ట్ టైం. అందరికీ భోజనాలు అయిపోయాయి. రాజమ్మ కోడలు పావని, మానస అమెరికా ముచ్చట్లలో పడ్డారు. ప్రదీప్, విశ్వ కూడా ఏవో మాట్లాడుకుంటున్నారు. పిల్లలు ఫోన్లలో నిమగ్నమయ్యారు. నాగయ్య, రాజమ్మ మాత్రం హాల్లో టీవీ చూస్తున్నారు. తర్వాత ఒక గంటకి మానస వెళ్ళొస్తాం వదిన అంటూ బయలుదేరింది. అరే అప్పుడే ఏంటి, ఒకరోజు కూడా ఉండరా అంది పావని. లేదు వదిన, మా ఆడబిడ్డ పెళ్ళి ఉంది కదా, చాలా పనులున్నాయి, మళ్ళీ పెళ్లి కబురు చెప్పడానికి వస్తాను కదా అంటూ ప్రయాణమయ్యింది. అందరూ గేట్ వరకు వచ్చి బాయ్ చెప్పి పంపించారు. వెళ్లే ముందు మాత్రం మళ్ళీ వస్తా పెద్దమ్మ, పెద్దనాన్న బాయ్ అంటూ కారు అద్దాన్ని మూసింది. తర్వాత మళ్ళీ మామూలే, ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ. ప్రదీప్ మాత్రం ఒకసారి బయటకు వచ్చి వాళ్ళమ్మ టాబ్లెట్ కవర్ చూస్తుంటే, అమ్మా మందులు ఉన్నాయా అని అడిగాడు. అయిపోయినాయ్యా అంది రాజమ్మ. అమ్మా నీకెన్నిసార్లు చెప్పాను, రెండు రోజులు ఉండగానే చెప్పమన్నా, అప్పటికప్పుడు అంటే డాక్టర్ గారు అపాయింట్మెంట్ దొరకదు, నాకు కూడా సెలవు అంటే కష్టమే కదా, అందుకే ముందు చెప్పమనేది అన్నాడు ప్రదీప్.
నాకేం తెలుసయ్యా, మళ్ళీ డాక్టర్ బాబు దగ్గరికి వెళ్ళాలని అంటూ ఖాళీ కవర్ లోపల పెట్టింది రాజమ్మ. నాగయ్య ఒకసారి కొడుకు మొహం చూశాడు. ప్రదీప్, అమ్మ ఆపరేషన్ అయిన సిక్స్ మంత్స్ వరకు మందులు వాడాలని చెప్పారు కదా డాక్టర్ గారు, అందుకే అడుగుతున్నా. సరేలే వీలుని బట్టి వెళ్దాం అని చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు ప్రదీప్. ఇంతలో టీవీలో సంక్రాంతి సంబరాలు అంటూ చూపిస్తుంది. రాజమ్మ మనవడు వచ్చి ఛానల్ ఎక్కడ మారుస్తాడో అని రిమోట్ తీసుకొని తన చెంగులో పెట్టుకుంది. కాసేపటికి అనుకున్నట్టే మనవడు వచ్చి నాని బొమ్మలు పెట్టు అంటూ మార్చేశాడు. చేసేదేమి లేక రిమోట్ మనవడి చేతికిచ్చి రాజమ్మ మనవరాలు గదిలోకి వెళ్ళి తన చాప మీద బొంతపరుచుకొని పడుకుంది. రాజమ్మ మనవరాలు కావ్య ఎప్పుడూ ఇంగ్లీష్లోనే మాట్లాడుతుంది. అందుకే రాజమ్మకు ఆమె చెప్పేది ఏమీ అర్థం కాదు. రాజమ్మ మాట్లాడేది అమ్మాయికి పెద్దగా అర్థం కాదు. వీళ్ళ మధ్య మాటలు చాలా తక్కువగా ఉంటాయి. పావని ఇంగ్లీష్ ఎక్కడ రాకుండా పోతుందోనని చిన్నప్పటి నుండి ఇంట్లో కూడా ఇంగ్లీష్లోనే మాట్లాడడం అలవాటు చేసింది కావ్యకి. అందుకే అమ్మాయికి తెలుగు అంత స్పష్టంగా రాదు. కాసేపటికి నాని ఫోన్, లక్ష్మి ఆంటీ మాట్లాడుతుంది అని ఫోన్ రాజమ్మ చేతిలో పెట్టింది కావ్య. హలో అత్త, ఈ రాత్రికే ఊరికి పోతున్నా, ఒక మాట చెబుదామని ఫోన్ చేశాను. మాయ కూడా చెప్పు నేను ఫోన్ చేశానని. జాగ్రత్తగా ఉండండి, వెళ్ళి వస్తా మరి అంది లక్ష్మి. అలాగే లక్ష్మి, జాగ్రత్తమ్మా అని చెప్పి ఫోన్ కావ్యకి ఇచ్చేసింది రాజమ్మ. ఇక నడుం వాల్చగానే మొన్న పదిహేను రోజుల క్రితం లక్ష్మి చెప్పిన సంగతులే గుర్తొచ్చాయి. పదిహేను రోజుల కిందట లక్ష్మి రాజమ్మను నాగయ్యను చూడడానికి వచ్చింది. లక్ష్మి రాజమ్మకు దూరపు చుట్టం, వరుసకు మేనకోడలవుతుంది. ఆ రోజు తొమ్మిది గంటలకి ఇంటి ముందు ఆటో ఆగితే ఎవరో అనుకున్నారు. ఆటోలో దిగిన లక్ష్మిని చూడగానే రాజమ్మకు ప్రాణం లేచి వచ్చినట్లయింది. లక్ష్మి కొడుకు సురేష్, అమ్మ మళ్ళా సాయంత్రం ఐదింటికి వస్తాను, రెడీగా ఉండు, నాకు ఆఫీస్లో పని ఉంది, ఇదో ఆటోలో వెళ్ళిపోతా అని చెప్పి లోపలికి కూడా రాకుండానే వెళ్ళిపోయాడు. ఏంటే లక్ష్మి, చెప్పా పెట్టకుండా వచ్చేసావు, రా లోపలికి అంది రాజమ్మ సంతోషంగా. అత్త ఎట్టుండారు? ఆపరేషన్ అయ్యాక కాళ్ళ నొప్పి తగ్గిందా ఏటి? మామయ్య ఏంటే అంతలా సిగ్గిపోయినాడు, ఊర్లోనే బాగుండేది కదా అంటూ లోపలికి వచ్చింది. ఆపరేషన్ అయ్యాక కాళ్ళ నొప్పి తగ్గిందే, మందులు ఇంకా వాడుతున్నాను, ఇంకా నెల దాకా వాడాలి అంటున్నారు. మీ మాయకి ఇక్కడేమి పని లేక కాలు కాలిన పిల్లిలా పైకి కిందికి తిరుగుతుంటాడు. ఊరు నుంచి వచ్చాక శుభ్రంగా ఇంత అన్నం కూడా సరిగ్గా తినట్లేదు, ఊరు మీద బెంగ పెట్టుకున్నాడు, ఏంటో మరి అంటూ చెప్పింది రాజమ్మ.
ఆ ఎట్టికోడా ఏంటి మరి? మంచి కోత మీద ఉన్న నువ్వు చేను కూడా వదిలేసి కాడి ఎడ్లనేమో ఎర్రయ్యకిచ్చాడు. నీ కొడుకేమో ఇక్కడికొత్తే గాని ఆపరేషన్ చేయించనన్నాడు. మొన్న ఫోన్ చేస్తే నీ కొడుకు ఏం చెప్పాడో తెలుసా? అమ్మ వాళ్ళు ఇంకక్కడికి రారు, నా దగ్గరే ఉంటారు. వాళ్ళకి ఏటైనా అయితే అంతమాను సెలవు పెట్టుకొని రావడానికి నాకు ఖాళీ లేదు అని చెప్పాడే. అందుకే ఓ పాలు మిమ్మల్ని కూడా చూసినట్టుంటుందని నేనే వచ్చాను అంటూ ఆపకుండా చెప్పింది లక్ష్మి. లక్ష్మి చెప్పిన మాటలు నాగయ్య మనసును మరింత బాధ కలిగించాయి. సరే కాని లక్ష్మి, మా రాముడు లచ్చన్న ఎలా ఉన్నారే? ఆటికి శుభ్రంగా తిండెడుతున్నాడా లేదా అంటూ ఆమె సమాధానం కోసం కంటిలో ఉన్న తడి కనబడకుండా గుమ్మం వైపు చూస్తూ అడిగాడు నాగయ్య. నాగయ్య తన వైపు చూడకపోయినా లక్ష్మికి నాగయ్య మనసులో బాధ అర్థమయ్యింది. ఆ ఎడుతున్నారు గాని పని కూడా బాగానే చేయించుకున్నాడు. పాపం ఆటికేడ రెస్ట్ ఇయ్యడు. ఈ మాటలకి నాగయ్య మనసు మరింత బాధపడింది. ఊర్లో ఉన్నప్పుడు తన రెండు ఎద్దులను రాముడు లచ్చన్న అని పిలుచుకుంటూ కన్న బిడ్డల్లా చూసుకునేవాడు. అవి వచ్చిన దగ్గర నుండి వానలు బాగా పడి పంటలు పండాయని వాటిని ఇంటి ఇలవేల్పులాగా చూసేవాడు. ఆ మీ మాయకేడున్నా రాముడు లచ్చన్నే కానీ ఇంకేంటి ఊరి విశేషాలు చెప్పు, మొన్న పండక్కి అన్నీ చేసుకున్నారా అని అడిగింది రాజమ్మ. ఆ చేశామత్తా, ఎలాగైనా మీరున్నప్పుడు కల ఇప్పుడు లేదే అత్త. మీ ఇల్లు ఎవరు లేక చూస్తుంటేనే బీతనమెత్తిపోతుంది. ఆ మేట్టార్ని ఒక గదిలో ఉండమంటున్నారు. ఆయన ఎప్పుడు తాళమే, సనారం వెళ్ళిపోతాడు, మళ్ళా సోమవారంగానే రాడు. కనీసం ఉన్నప్పుడన్నా గేట్ తాళం తీయడు. సంక్రాంతి పండుగంటే రెండేళ్ల ముంగట చేసుకున్నాం చూడు, అదేనే అత్త అంది లక్ష్మి. అవునే లక్ష్మి, ఎన్నో పిండి వంటలు రోజుకొకరికి సొప్పున మా ఇంటికాడే అందరూ కూకొని వండుకునేవాళ్ళం. మా ఆకిలి పెద్దగా ఉండేదని అక్కడే రోట్లో పిండి కొట్టి పాకమెట్టి ఎన్నేసి అరసలుండేవాళ్ళం. ఏటో ఇప్పుడు ఏటి లేకుండా అయిపోయినది అని బాధను తనలోనే ఉంచుకొని లక్ష్మితో మాట్లాడుతుంది రాజమ్మ. మా అయ్య పశువుల పండుగ రోజు రాముడు లచ్చన్నని మీ ఇంటి పాల గేదెను ఇంటికి తోలుకొచ్చి ఆటికి పూజలు చేసి కడుపు నిండా ఉలవలు చిట్టు ఎట్టి ఎలా చూసేటోడు కదా అంది లక్ష్మి. మీ మాయే కాదు, కనుమనాడు ఊరంతా పశువుల పండుగ కాదేటి అంది రాజమ్మ. వీరి కబుర్లకు మధ్యలోనే అడ్డు వచ్చి కావురా లేనా, దానికేమన్నా ఎడతావా అంటూ నాగయ్య అక్కడి నుండి లేచాడు. ఊరి ముచ్చట్లు ఎంత చెప్పుకున్నా తనివి తీరదు. ఇక్కడేటి ఎవరి గూట్లో ఆళ్ళే. పక్కింట్లో ప్రమాదమైనా తొంగి చూడరు, ఎవరూ బయటకు రారు. మనం వెళ్ళినా ఐసిత్రంగా చూస్తారు. కోడలు కొడుకు వెళ్ళాక మేమిద్దరం సూతే టీవీ లేకపోతే మూగోళ్ళు కూసున్నట్టు కూసుండటమే. సానా బాధగా ఉందే లక్ష్మి, ఊరొచ్చేయాలని ఉంది. నా కొడుకేమో అక్కడికి వెళ్ళటం కుదరదంటున్నాడు అంటూ కళ్ళనీళ్ళు పెట్టుకుంది రాజమ్మ. ఊరుకోయే అత్త, ఒక వయసు వచ్చాక ఈ కట్టం తప్పదేమో, ఓ పాలి ఎల్లొత్తానని అడిగి చూడు ఏమంటాడో అంటూ రాజమ్మ పెట్టిన అన్నాన్ని తింటుంది లక్ష్మి.
ఆ అది ఏంది, ముంగటేడు వెళ్దామంటే సెలవు లేదు. అయినా ఇక్కడ వాతావరణం అలవాటు చేసుకోవాలా, అక్కడికి వెళ్తే ఏం చేస్తావు అన్నాడు మా అబ్బాయి. ఇక్కడైతే ఇంటికి పిల్లలకి కాపలా ఉంటాం కదా అంటూ తను కూడా అన్నం కలుపుకున్నాడు నాగయ్య. పోన్లే మాయ, ఎక్కడుంటే ఏంటి, శుభ్రంగా ఆరోగ్యంగా ఉండండి. అయినా అత్తకి కాలు నొప్పి వచ్చి నడవలేకపోయింది, కానీ లేపోతే ఇంకొన్నాళ్ళు ఆడే ఉండనిచ్చేవాడు అని సర్ది చెప్పి వాళ్ళ మానసిక బాధ తగ్గించడానికి ప్రయత్నించింది లక్ష్మి. తర్వాత ఐదు గంటలకు లక్ష్మి కొడుకొచ్చి వాళ్ళమ్మని ఇంటికి తీసుకెళ్ళిపోయాడు. మానస పెళ్లి కబురు చెప్పడానికి వచ్చింది. ఆ రోజు ఇంట్లో నాగయ్య, రాజమ్మ మాత్రమే ఉన్నారు. గుమ్మం దగ్గర కూర్చొని చూస్తున్న వాళ్ళిద్దరిని చూసి, అన్నయ్య లేడ పెద్దమ్మ, పెళ్ళికి మీరు తప్పకుండా రావాలి అని చెప్పింది. కానీ మానసకు పెద్దనాన్న ముఖంలో ఊరిలో ఉన్నప్పుడు ఉన్న ఉత్సాహం కనబడలేదు. దగ్గరగా వచ్చి, పెద్దనాన్న ఏమైంది అలా ఉన్నావు అని అడిగింది. ఏమీ లేదమ్మా, బాగానే ఉన్నా అన్నాడు. కానీ రాజమ్మ అందుకుంటూ, మీ పెద్దనాన్న ఈడుండలేకపోతున్నాడమ్మా, ఎంతైనా పుట్టి పెరిగింది ఊర్లో కదా, అక్కడ పది మంది ఉంటారు. మాటకు ఓసారి అనుకో ఎవరో ఒకరు వస్తానే ఉంటారు, ఏదో పని ఉండేది. ఇక్కడేమో కాలు చెయ్యి ఆడనోళ్ళాక మళ్ళీ కూసోవాలి. మీ పెద్దనాన్నకేమో పొద్దున లేచిన కాడ నుండి పొలంలో అడుగెట్టకపోతే పొద్దు పోదాయే, ఏం చేద్దాం మరి అని, రా తల్లి అన్నం తిందుగాని అని తీసుకెళ్ళింది. మరో పది రోజులకి మానస అమెరికా ప్రయాణంకి అన్నీ సర్దుకుంది. అన్న వదినను కూడా ఎయిర్పోర్ట్కి తప్పకుండా రావాలి అని చెప్పింది. పిల్లలు కూడా ఎయిర్పోర్ట్ చూడలేదు కదా, మనం కూడా వెళ్దాం అండి, ఎలాగో సెండ్ ఆఫ్ ఇచ్చినట్లు ఉంటుంది అని పావని అన్న మాటలతో ప్రదీప్ పావని పిల్లలను తీసుకొని ఎయిర్పోర్ట్కి వెళ్ళాడు. అక్కడ మానస ప్రదీప్ కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. పావని పిల్లలు ఎయిర్పోర్ట్ చూడడంలో నిమగ్నమైపోయారు. మానస, అన్నయ్య నీకు ఫోన్ చేయాలని పది రోజుల నుంచి చూస్తున్నాం, కానీ ఖాళీ లేక చేయలేదు, అందుకే ఈరోజు తప్పకుండా రమ్మన్నా అని ప్రదీప్ పక్కనే కూర్చుంది. మానస మెల్లగా తను చెప్పాలనుకున్న విషయాన్ని మొదలుపెట్టింది. పెదనాన్న పెద్దమ్మని ఊరికి పంపించేయ్ అన్నయ్య అన్న మానస మాటలకు ఒక్కసారిగా ఉలికిపడ్డాడు ప్రదీప్. ఏమైంది, వాళ్ళు నీతో ఏమైనా చెప్పారా అన్నాడు కంగారుగా. లేదన్నయ్య, వాళ్ళు పుట్టింది పెరిగింది ప్రకృతి ఒడిలో అయిన పల్లెటూరులో. వాళ్ళ అరవై ఏళ్ల జీవితం అంతా పల్లెటూరుతోటే ముడిపడి ఉంది. అలాంటిది ఇప్పుడు ఒక్కసారిగా ఈ కాంక్రీట్ జంగిల్ తీసుకొచ్చి ఇక్కడ బంధించడం ఏమీ బాగోలేదు. ఒకసారి నువ్వే ఆలోచించు అంది. అక్కడ వాళ్ళకి ఏదైనా వస్తే ఎవరు చూస్తారు అన్నాడు ప్రదీప్. ఏదైనా వస్తే చూడడానికి అక్కడ ఇంకా స్వచ్ఛమైన మనసున్న పల్లెటూరి వాళ్ళు ఉన్నారు. అయినా లక్ష్మి అత్త కూడా పక్కనిల్లే కదా.
అంతకు సీరియస్ అయితే ఎలాగూ నీ వెళ్తావు. వాళ్ళు ఈ పట్నంలో కేవలం మనుషులు మాత్రమే ఉన్నారు. వాళ్ళ మనసు మాత్రం ఊరిలోనే ఉంది. జీవం లేకుండా జీవోత్సవాలుగా ఎందుకన్నయ్యా వాళ్ళు ఇక్కడ ఉంచుతున్నావు? వాళ్ళకు ఊరే ఊపిరన్నయ్యా. ఆ ఊరిలో ఉంటే వాళ్ళలో ఊపిరి ఇంకొన్నాళ్ళు ఉంటుంది. ప్లీజ్, నేను ఇలా చెప్పానని ఏమనుకోవద్దు. వాళ్ళని ఊరికి పంపించి నీకు వీలైనప్పుడు వెళ్ళి చూస్తూ ఉండు అని చెప్పింది. ప్రదీప్ అంతగా ఎప్పుడూ ఆలోచించలేదు. కానీ మానస చెప్పాక తన మనసు కూడా అదే కరెక్ట్ అనిపించింది. డాక్టర్ కూడా రాజమ్మకు వచ్చింది సయాటిక్ కాలు నొప్పే, ఆపరేషన్ చేస్తే తగ్గిపోతుందన్నాడు. అలాగే ఆపరేషన్ కూడా అయిపోయింది. ఇప్పుడు మందులు వాడితే సరిపోతుందని చెప్పాడు. ప్రదీప్కి కూడా వాళ్ళని బలవంతంగా ఉంచినట్లే అనిపించింది. తర్వాత రెండు రోజులకు, అమ్మ మనం చౌడారం వెళ్తున్నాం, అక్కడ ఇళ్ళన్నీ క్లీన్ చేయమని చెప్పాను అన్న కొడుకు మాటలకు రాజమ్మ నాగయ్యకు కళ్ళల్లో మెరుపులు కనిపించాయి. వారి సంతోషానికి అవధుల్లేవు. రాజమ్మ నాగయ్య కాదు, ఇలా ఎంతోమంది అనేక కారణాలతో సిటీలో ఉండలేక ఊరెళ్ళలేక జీవోత్సవాలుగానే బ్రతుకుతున్నారు. ఒకవేళ అటువంటి తల్లిదండ్రులు మన ఇంట్లో ఉన్నప్పుడు మనమంతా మనసు పెట్టి వాళ్ళ కోసం ఆలోచించాలి. తప్పకుండా ఆలోచిస్తారు కదూ. చూసారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.